అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ నందు మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని వచ్చినాయి, ఇవాళ వచ్చిన సరుకులకు సంబంధించి క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీకి తగ్గ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ ధరలు చూద్దాం. డేట్ చూసుకుంటే సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు శుక్రవారం. ఇతర ప్రాంతాల నుండి శుక్రవారం అయితే ఏడు వేలు మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి. ఎందుకంటే కొంతమందికి శుక్రవారం అనేసరికి పెద్దగా మార్కెట్లో హడావుడి ఉండదు, ఆ రోజు జరిగే మార్కెట్ జరగదు అని అపోహాలు, కొంత సరుకులు అవసరమైన వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు పెద్దగా వ్యాపారాలు జరగవని చెప్పేసి ఉంది. ఒక్కోసారి శుక్రవారం కూడా బాగా ఉంటుందండి. సరే, ఏదేమైనా ఈరోజు దగ్గర దగ్గరగా అటు ఒక ఏడు వేలు, ఇటు ఒక స్టాకులతో కలిపి మొత్తం కూడా ఒక డెబ్బై వేలు పైన అయితే స్టాకులు అయితే అమ్మకాలకైతే ఉండటం జరిగింది. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దామండి. ముందుగా చూసే ముందు రైతు సోదరులకి ఎప్పట్లాగానే లైక్ చేయటం మర్చిపోవద్దండి. వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ముందుగా డీడీ రకం, మార్కెట్లో డీడీ రకాలు కనపడతలేదండి. ఉండే కూడా మీడియం, మీడియం బెస్ట్లు, బిఎఫ్లు. మీడియం బిఎఫ్లు కొద్దిగా పెద్దగా అడావుడు లేదండి. ఈ సంవత్సరం కాయలు అడుగుతున్నారు. మార్కెట్ చూస్తే అటు పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా ఈ సంవత్సరం కాయలు డీడీ. మీడియం, మీడియం బెస్ట్లు పదమూడు వేల ఎనిమిది దాకా, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు డీలక్స్లు అండి. ఆ పదహారు వేల పైన క్వాలిటీ మార్కెట్లో లేదు. లేని క్వాలిటీని మనం మార్కెట్ ఇంత నిర్ణయించడం కూడా కష్టమే. తర్వాత త్రీ ఫోర్ వన్ అన్ని మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదండి, ఎక్కడన్నా ఒకసారి తప్పితే. అది ఈ త్రీ ఫోర్ వన్ చూసుకుంటే క్వాలిటీ ఉన్న ప్రకారం మనం మార్కెట్ చూస్తే పన్నెండు వేలు, పన్నెండు వేల ఎనిమిది వందల కాడి నుంచి పదిహేను వేలు దాకా మీడియం, మీడియం బెస్ట్లు అండి. పదిహేను వేల ఐదు వందలు స్టార్ట్ అయ్యి పదహారు వేల వందలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. పదిహేడు వేల ఐదు వందలు డీలక్స్లు అండి మామూలుగా జనరల్గా. సూపర్ క్వాలిటీ అయితే పద్దెనిమిది అండి. ఆ క్వాలిటీ సూపర్ అనేది లేదు. పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు డీలక్స్లు జరుగుతున్నాయి పదిహేడు నుంచి. సూపర్ క్వాలిటీ ఉంటేనే మనం మార్కెట్ జరిగిందని చెప్పుకోవాలి. క్వాలిటీ లేనప్పుడు జరగటం అనేది జరిగిద్దేమో అనేది చెప్పడం కూడా ఇబ్బందే. కాకపోతే ఇలా మూమెంటు అంతగా అన్ని మిర్చి రకాలు సేల్స్ పరంగా నాకు అంతగా అనిపించలేదండి. ఎందుకంటే నేను ఒక పక్క అనుకోవటం కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేకపోవటం వల్ల ఇలా ఉందేమో అనిపించింది నాకైతే.
తర్వాత నెంబర్ ఫైవ్ అటు పన్నెండు వేలు పద పన్నెండు వేలు కానించి పది పద్నాలుగు పద్నాలుగు వందలు మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల వందలు డీలక్స్లు, పదహారు వేల ఐదు వందల పైన సుపీరియర్ క్వాలిటీలు సూపర్ క్వాలిటీలు ఉంటే జరుగుతాయి. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు. బ్యాడిగి రకాలకు కూడా నిన్న బాగా డిమాండ్ ఉంది కానీ ఇవాళ అంత క్వాలిటీలు లేవండి. మీడియం మీడియం బెస్ట్లు అక్కడక్కడ బెస్ట్లు ఉన్నాయి. మార్కెట్ ధర చూసుకుంటే మనం ఈరోజు పదకొండు వేలు కానించి పదమూడు పదమూడు వేల ఎనిమిది వందలు త్రీ డబల్ ఫైవ్ బ్యాగ్ కానీ సింజెంటా బ్యాగ్ కానీ పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల దాకా బెస్ట్లు, పదిహేను వేలు డీలక్స్లు అండి. ఆ పదిహేను వేలు పైన సూపర్ క్వాలిటీలు ఏదన్నా గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి ఎక్కడన్నా ఒక లాటు రెండు లాటు అవసరం కొద్దీ ఒక లాటు రెండు లాట్లు పైన పెచ్చు రేట్లన్నీ పెట్ట అవసరం ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం బండికి తగ్గిన లేదా ఒక లాటు రెండు లాట్లు అవసరమైన అట్లా ఒక లాట్లు రెండు లాట్లకి మార్కెట్ రెండు మూడు వందల నుంచి ఐదు వందల దాకా పెట్టే అవసరం ఒక్కోసారి వస్తుంది వ్యాపారస్తులకి. తర్వాత రకాలు two zero four three two zero four three కూడా క్వాలిటీ ఉన్న మిర్చి లేదండి. ఇవాళ చూస్తే మార్కెట్ చూసుకుంటే పదకొండు వేలు కానించి పదమూడు వేలు పద్నాలుగు వేలు అంటే అటు మీడియం మీడియం బెస్ట్ క్వాలిటీలో ఉన్నాయి మార్కెట్లో. తర్వాత మన తేజ మిర్చి, తేజ కూడా మీడియం మీడియం బెస్ట్ పెద్దగా సేల్స్ ఉండట్లేదండి. క్వాలిటీ ఉన్న మిర్చి కూడా మార్కెట్లో కనబడతలేదు, బెస్ట్ వరకు అయితే ఉన్నాయి. ఒకలాట అరలాటో నేను మార్కెట్ ధర డీలక్స్ క్వాలిటీ చూశాను. మీకు పన్నెండు వేలు కానించి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే తేజాలు పదహారు నుంచి పదిహేడు బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేడు వందలు బెస్ట్ ప్రైస్, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్ అండి. ఆ పైన క్వాలిటీ లేదు, నాకు మార్కెట్ దొరకడం లేదండి, కనపడలేదు నాకు. పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు మార్కెట్ అనుకోవటమే నాకు ఇవాళ ఉన్న ప్రకారం నేను చూసిన మార్కెట్ క్వాలిటీ ఉన్న మార్కెట్. తర్వాత three three thirty four super ten medium medium best రకాలకు కూడా ఈ రెండు ఈ త్రీ థర్టీ ఫోర్ సేల్స్ ఉందని డీలక్స్లు అడుగుతున్నారు కానీ మార్కెట్లో లేవు కనుక మనం జరిగే మార్కెట్ చూసుకుంటే జరుగుతున్న మార్కెట్ పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు డీలక్స్లు అండి. తర్వాత బంగారం అటు మీడియం క్వాలిటీ బంగారం బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు అనేవి జరుగుతున్నాయి. ఈ వారం మొత్తం కూడా అంతే ఉంది పొజిషన్. క్వాలిటీ ఉంటే క్వాలిటీకి తగ్గ మిర్చి ధర అండి. ఈ ధర చూసుకుంటే పదకొండు వేలు ఐదు వందల కాడి నుంచి పదమూడు వేల ఎనిమిది వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు డీలక్స్ అండి బంగారం బుల్లెట్. తర్వాత రకం వచ్చేసి రోమి టూ సిక్స్. రోమి టూ సిక్స్లో పెద్ద క్వాలిటీ ఉన్నట్ల క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి. మార్కెట్ ధర చూసుకుంటే ఎక్కడన్నా ఒకసారి ఉందా అటు మీడియం బెస్ట్లు మీడియం మీడియం బెస్ట్లు చూసుకుంటే పన్నెండు వేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా జరిగితే పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు బెస్ట్ ప్లస్లు, పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. ఎక్కువగా ప పదహారు వేలు పదిహేను వేలు కానించి పదహారు పదహారు వేల వందలు అంటే బెస్ట్ రకాల క్వాలిటీలు ఉండే డీలక్స్ క్వాలిటీలు కనపడుతుంది. షార్క్ కూడా అంత గడావుడిగా సేల్స్ లేదు. లైట్ రంగు సన్న కత్తి అయితేనే సేల్స్ ఉందండి. అది కూడా పదిహేడు వేలు టాప్ అనుకోవాలా. కింద ధర చూసుకుంటే పన్నెండు వేలు కాంచి మొదలవుతున్నాయి. తర్వాత రకాలు ఈ ఆర్మూరు, ఆర్మూరు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదండి. నేను మొత్తం తిరిగి చూసినప్పుడు బెస్ట్ వరకు బెస్ట్ ప్లస్ వరకు చూశాను. అది కూడా పదమూడు వేల ఐదు వందలు మార్కెట్ చూశానండి. ఆ పదమూడు వేల ఐదు వందలు పైన లేదండి అని చెప్పండి రైస్ సోదరులు అడిగితే క్వాలిటీలు లేవండి. మెయిన్గా మెయిన్గా క్వాలిటీ ముఖ్యమని చెప్పడం జరుగుతుంది కూడా. నేను గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి పదకొండు వేలు కానించి మొదలవుతున్నాయి. పదమూడు పదమూడు వేలు చూశాను. టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా, ఈ క్లాసిక్, సంఘం, మిగతా ఈ నాందర్ సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్లో ఈరోజు పెద్దగా సేల్స్ హడావుడి కనపడుతున్నారు. క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు, క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు. ఈ మామూలుగా జరుగుతున్న మార్కెట్ అయితే పదివేలు కాడి నుంచి మొదలై పదమూడు వేల నుంచి పదమూడు వేల వందలు డీలక్స్ అండి. ఎక్కువగా పదమూడు నుంచి మొదలై పదమూడు వేల వందలు డీలక్స్ అనుకోవాలి. ఆ పైన సూపర్ క్వాలిటీలు, ఆ క్వాలిటీలు మార్కెట్లో లేవు కాబట్టి మనం చెప్పటం కూడా కష్టమే, ధర కూడా నిర్ణయించటం కూడా కష్టమేనండి. నేను దానితోడు ఒక పక్క మీకు ఇందాక చెప్పడం కూడా అది జరిగింది. క్వాలిటీ లేకపోవటం వల్ల మూమెంట్ అట్టు ఉంది. దానితోడు శుక్రవారం అయింది. అవసరమైన వాళ్ళు ఏదైనా బడ్డీకి తగ్గిన వాళ్ళు అరాకొర కొంటుంటారు, జరగదు అనవసరంగా అని చెప్పేసి కొంతమంది రైతులు అయితే బయట నుంచి ఏడు వేలు వచ్చినాయి, పదకొండు వేలు పన్నెండు వేలు పదమూడు వేలు రావాల్సిన బస్తాలు. అందుకని చెప్పేసి ఆ తాళ్ళు చూసుకుంటే అటు ఎనిమిది వేలు కానించి పదకొండు వేలు తేజ తాలు, మిగతా సీడు తాలు కానీ క్లాసిక్, సంఘం, ఈ తాలు, సూపర్ టెన్, మిగతా తాళన్నీ కూడా ఐదు వేలు కానించి ఎనిమిది వేలు దాకా అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఎట్లా ఉన్నాయి. తర్వాత కొన్ని కోల్డ్ స్టోరేజ్లు వెళ్ళటం జరుగుతుంది. కొన్ని రకాలు ఒక నాలుగైదు రకాల యాడ్లు తీయడం జరిగింది. ఉన్న రకాలని స్టోరేజ్ కాడికి వెళ్ళి ఏసీల కాడికి వెళ్ళి మళ్ళీ తీసి మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.